Hi, hello, welcome back to my channel. So మేము 9 ఫ్యామిలీస్ అంతా కలిసి potluck dinner అయితే అరేంజ్ చేసుకున్నాం అనమాట. సో అందులో ఒక్కొక్కరు వచ్చి 2 2 ఐటమ్స్ అనమాట. సో నాకు వచ్చిన ఐటమ్స్ వచ్చేసి క్యారెట్ హల్వా అండ్ గులాబ్ జామును. సో ఇంకా నా క్యారెట్ హల్వా, గులాబ్ జామున్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి, అంటే ప్రాసెస్ ఏమో ఈజీనే, కొంచెం క్యారెట్ అంటే తురుముకోవడం అలాంటి వాటికి హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడైతే నేనైతే ముందు రోజే నేను గులాబ్ జామున్ చేసి పెట్టుకునేసాను, ముందు రోజు నైట్. సో అదనమాట. అండ్ ఇంకా ఆ జామున్లు ఆరిపోతాయి కాబట్టి తొందర తొందరగా బాల్స్ లాగా చేయించేశారు. అండ్ నేనైతే ముందు రోజు చేసి పెట్టేశాను అనమాట. అండ్ క్యారెట్ హల్వా మాత్రం మార్నింగ్ చేసుకున్నాను. ఇంకా మిగిలిన వాళ్ళైతే ఇంకా చాలా ఐటమ్స్ ఒక్కొక్కరు 2 2 ఐటమ్స్ చేశారు కాబట్టి దాదాపుగా అన్ని 20 ఐటమ్స్ వరకు వచ్చాయి. ఇంకొకరు అయితే 3 ఐటమ్స్ అలా చేశారనమాట. 20 ఐటమ్స్, 9 మంది ఫ్యామిలీస్ అండ్ 30 to 35 members అయితే అలా ఉన్నామన్నమాట. అందరం కలిసి చేసుకున్నాము. సో ఎలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిసి ఫుడ్ అరేంజ్ చేసుకొని అందరం కలిసి కూర్చొని తిన్నామన్నమాట. సో ఇప్పుడైతే నాది క్యారెట్ హల్వా అయితే రెడీ చేస్తున్నాను. అండ్ క్యారెట్ హల్వా ఇచ్చి 2.5 కిలో అలా చేశాను అనమాట. సో ఒక్కటే దాంట్లో చేయడం కష్టమైందనేసి ఫస్ట్ 2 <laughs> దాంట్లో కలిపి అంటే బాగా వేయించుకొని చేశానన్నమాట ఫస్ట్. ఆ తర్వాత కొంచెం తగ్గిపోతుంది కదా క్యారెట్, మళ్ళీ ఒక్క దాంట్లో షిఫ్ట్ చేసుకొని చేసుకున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అంటే అంత ఎక్కువ ఎప్పుడు చేయలేదు, జస్ట్ కొద్ది కొద్దిగా చేసేదాన్ని. అంత ఎక్కువగా చేయాలంటే కూడా కొంచెం భయం వేసింది, ఎక్కడ స్వీట్ ఎక్కువైపోతుందో అలా ఇది అనేసి. బట్ ఓకే, చాలా బాగా కుదిరిందనమాట. అండ్ ఫైనల్గా అయితే నాదైతే కంప్లీట్ అయిపోయాయి halwa and carrot halwa and gulab jamun. చూడండి అవుట్పుట్ ఎలా వచ్చిందంటే చాలా బాగా కుదిరిందనమాట. సో చేసిన కొంచెం సేపు నేనైతే ఏమీ తినలేదు, అంటే ఆ స్మెల్ ఆ స్వీట్ అంతా తినబుద్ధి పుట్టలేదు. తర్వాత కొంచెం సేపు ఆగి తర్వాత టేస్ట్ చేశానమాట. చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నాకు జామున్ల కంటే కూడా క్యారెట్ హల్వా చాలా బాగా నచ్చింది. సో తర్వాత ఇంకా నాది అయిపోయిన తర్వాత ఇంకా నేను మా నైబర్స్ది ఎంతవరకు వచ్చింది వంట అనేసి వెళ్ళి చూశాను అనమాట. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అలా చేసుకుంటూ ఉన్నారు. అది కొంచెం వేడి వేడిగానే చేయాలి కాబట్టి కొంచెం వాళ్ళంతా లేట్గా స్టార్ట్ చేశారనమాట వంటలు. కొంచెం కొందరు రైస్ ఐటమ్స్, కొందరు ఫ్రెంచ్ ఫ్రైస్, కొంతమంది బజ్జీలు, అవన్నీ కొంచెం వేడిగా చేయాలి కాబట్టి వాళ్ళు కొంచెం స్లోగా చేసుకున్నారనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంక గోబీ అలా కూడా అలా చేస్తున్నారనమాట. నాదైతే కొంచెం స్వీట్ ఐటమ్స్ కాబట్టి కొంచెం త్వరగానే చేసేసాను అన్నీ. వీళ్ళు ఇంకా గోబీ అలాంటి కొంచెం వేడిగానే చేయాలి కాబట్టి కొంచెం లేట్గా అలా చేశారనమాట. ఇది వచ్చి మీల్ మేకర్ కర్రీ అంట, చపాతీలోకి చేశారు. సో టేస్ట్ అయితే చాలా బాగా ఉండింది. అండ్ టేస్ట్ వైజ్ అయితే అన్నీ బాగున్నాయి. బట్ ఐటమ్స్ ఎక్కువ అయిపోయేసరికి అన్నీ టేస్ట్ చేయలేకపోయాను నేనైతే, కొన్ని మాత్రమే టేస్ట్ చేశాను.
కొన్ని అయితే అసలు టేస్ట్ చేయలేదు. చూడండి, ఇప్పుడైతే ఇంకా నైట్ డిన్నర్‌కి అన్నీ అరేంజ్ చేసి పెట్టేసాము. ఒక టేబుల్ తెచ్చేసి ఇంకా అక్కడ అన్నీ పెట్టేసామనమాట. ఇంకొకొక్కటిగా చూపిస్తాను ఏమేం చేసాము అనేసి. ఇంకా ఫస్ట్ అయితే చిన్న పిల్లలుంటారు కదా! వాళ్ళకి బాగా ఆకలేసేస్తుంది. అప్పటికే 8:00 అలా అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి, ఆకలి అంటుంటే ఫస్ట్ పిల్లలు తినేసారు. తర్వాత జెంట్స్ తిన్నారు. జెంట్స్ తర్వాత లేడీస్ తిన్నామనమాట. అండ్ ఐటెమ్స్ ఎక్కువ అయిపోయేసరికి మాకు ఫుడ్ కూడా చాలా వరకు మిగిలిపోయిందనమాట. కొంచెమైతే రైస్ ఐటెమ్స్ అలాంటివైతే కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ అయిపోయాయి కానీ ఆల్మోస్ట్ కొంచెం మిగిలిపోయాయి. అంటే ఇంకొంచెం ఒక్కొక్క ఐటెమ్ తగ్గించి చేసుకొనింటే బెటర్ అనిపించింది. బట్ మేము కూడా ఫస్ట్ టైమ్ ఇలా అరేంజ్ అట్లా dinner లాగా అందరము కలిసి చేసుకోవడము. సో, ఫస్ట్ టైం కాబట్టి ఇంకా అంత ఎక్కువ ఐటెమ్స్ చేసేసాము. సో, ఈసారి ఎప్పుడైనా చేసుకుంటే చూసుకొని చేసుకోవాలి అనుకున్నామనమాట. సో, చూడండి, ఒక్కొక్కటి ఐటెమ్స్ ఓపెన్ చేస్తుంటే ఆ స్మెల్‌కి అబ్బా అనిపిస్తుందనమాట. ఇంకా ఆ రైస్ ఐటెమ్స్ అయితే 2 rice items and white rice, అప్పలము, సాంబారు, curries అయితే ఒక 3, 4 కర్రీసు అండ్ చపాతీకి సపరేట్ కర్రీసు అలా చేశారనమాట. సో, చాలా బాగా కుదిరాయి. అండ్ అప్పలాలు చిన్నపిల్లలైతే ఇంకా అప్పలాలు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవైతే చాలా బాగా తింటారు కాబట్టి అవి తొందర తొందరగా అయిపోయాయనమాట. అండ్ రైస్, వైట్ రైస్ అలాంటివి కొంచెం తక్కువగానే తింటారు కాబట్టి ఇన్ని ఐటెమ్స్ ఉన్నప్పుడు వైట్ రైస్ మాత్రం కొంచెం తక్కువే చేసుకున్నారు అందరము. మిగిలిన ఐటెమ్స్ అయితే చాలా చేశారనమాట. సో, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ పిల్లలైతే అందరూ కలిసి కూర్చొని తిన్నారు కాబట్టి సో, వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ బాగా ఎంజాయ్ చేశారనమాట. అండ్ మేము చేసిన ఐటెమ్స్ 20 ఐటెమ్స్ కాబట్టి ఇంకా క్వాంటిటీ కూడా ఎక్కువ చేసేసాము. సో, కాబట్టి చిన్న ఏదైనా ఫంక్షన్ లాగా చేయొచ్చు అనిపించింది. అలా అనిపించిందనమాట ఆ ఫుడ్ అవన్నీ చూడగానే.